లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మార్కు సువార్త 5వ అధ్యాయము 33వ వచనాన్ని ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళుతున్నటువంటి నీవు నీ సంగతి అంతయు కూడా దేవునితో చెప్పగలుగుతున్నావా? దేవునితో నీకు నిజంగా ఎలాంటి సంబంధం ఉంది? ఎంత దగ్గర సంబంధం ఉంది? నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన జవాబిస్తా ఉన్నారా, లేకపోతే ఆయన మౌనంగా ఉండిపోతా ఉన్నారా? ఎందుకంటే తన సంగతి అంతయు దేవునితో చెప్పేటటువంటి ప్రజలకు దేవుడు ఎప్పుడూ సమీపంగా ఉంటారు. వేషధారులకు, దొంగలకు దేవుడు సమీపంగా ఉండరు. తన యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని, ప్రతి ఓటమిని, ప్రతి అపజయాన్ని దేవుని యొద్దకు తీసుకురాగలిగినప్పుడు, ఆయన యొద్ద ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడగలిగినప్పుడు, ఆయన జాలిపడేటటువంటి దేవుడు, నిన్ను ఆదరించేటటువంటి దేవుడు. నీవు హృదయాంతరంగంలో నీ పాపమును దాచిపెట్టుకొని నీవు ఏ మేలు పొందుదామని నీవు మందిరానికి వెళ్తావు? ఆయన హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడని వాక్యం సెలవిస్తుంది కదా. కనుక ఆయన యొద్దకు వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. మందిరానికి వెళ్తా ఉన్నావు, అనేక సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తా ఉన్నావు, కానీ ఏ మేలు లేదు. కారణం ఏమిటంటే హృదయాంతరంగమును సరి చేసుకోవడం లేదు, పాపము కొరకు పశ్చాత్తాపడటం లేదు, పాత అలవాట్లు విడిచిపెట్టాలనే మనస్సు లేదు. అలాంటి అప్పుడు నీవు నీ పిల్లలకు ఏం నేర్పిస్తావు? నీ కుటుంబానికి ఏం నేర్పిస్తావు? నువ్వు ఎలాంటి విత్తనాన్ని విత్తుతా ఉన్నావు సమాజంలో? దేవుని నామానికి నీ వలన మహిమ వస్తుందా, అవమానం వస్తుందా? పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన యొద్దకు వచ్చేటప్పుడు నీతిమంతులై రావాలి, పరిశుద్ధులై రావాలి. నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని దేవుడు ఎంత మంచి మాట చెప్తా ఉన్నారు. కనుక పిల్లరా, ఆశీర్వాదం మేలు పొందాలి అంటే నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి.